తటవర్తి వారు ఎక్కడున్నారు రావాలి.
రాఘవరావు గారికి ఆల్రెడీ అయిపోయినట్టుంది. మనం ఈసారి మహిళా చక్రం అనుకుంటాను. స్పెషల్గా రాఘవరావు గారికి పిలిస్తే ఈవిడ ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది కనుక మనం ఈసారి రాజలక్ష్మి గారినే పెట్టుకుందాం. అదే అదే రాజలక్ష్మి గారు నిజంగా very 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 great master. ఆవిడ ఒక్క నిమిషం తీరిక ఉండకుండా ఉంచుకోకుండా ధ్యాన ప్రచారానికి ఆవిడ ప్రతి నిమిషాన్ని వెచ్చిస్తుంది. ఎక్కడ క్లాస్ ఉంటే, ఎక్కడ ఏది ఉంటే వెళ్ళిపోవడం, అక్కడ క్లాస్ చెప్పడం, ఒక నలుగురు గుమ్మిగూడితే చాలా అక్కడ ధ్యానం గురించి చెప్పడానికే ప్రయత్నిస్తుంది ఆవిడ. ఆవిడ జీవితం దీనికి అంకితం చేసుకుంది. అసలు ఆవిడ ఎక్స్పీరియన్స్ ఆవిడ నోట్తో వింటేనే చాలా బాగుంటుంది.
రాఘవ గారు చెప్పాలి ఆవిడ గురించి.
రాజలక్ష్మి మేడం మొదట 3 ఇయర్ పరిచయం అయినప్పుడు ధ్యానంలోకి రమ్మన్నా ధ్యానం చేయమన్నా అంత ఆసక్తి చూపించేది కాదు. అలాంటిది ఈ ధ్యానం చేయడం వల్ల ఆవిడ కలిగినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అద్భుతమైన లాభం, ఇంకా మళ్ళా ధ్యానాన్ని వదిలిపెట్టలేదు, పత్రి గారిని కూడా వదిలిపెట్టలే.
ఎక్కడున్నా పత్రిగారి గురించి, పత్రిగారి గొప్పతనం గురించి చెప్పకుండా మటుకు ఆవిడ క్లాస్ ఉండదు. కనీసం ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు చెప్తుందంటే అన్నిసార్లు చెప్తుంది. ఎన్ని రకాలుగా చెప్పాలంటే పత్రిగారి గొప్పతనం అన్ని రకాలుగా చెప్తుంది. అంత గొప్ప గురువు దొరికినందుకు ఆవిడ రోజు పడే సంబరం అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరూ మరి నిజంగా పత్రిగారిని అలా అనుసరిస్తే ఎంత స్థాయికి ఎదుగుతారో మరి మాటలతో చెప్పలేం. మరి అంత గొప్పగా ఆవిడని తీర్చిదిద్దారు. మరి ఈ ధ్యానాన్ని ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చేస్తుంది. ఈ పత్రిగారు చెప్పమన్నట్టుగా మరి జ్ఞానాన్ని అన్ని చోట్ల ఎంత ఓపుకుంటే అంత అన్ని చోట్లకు వెళ్ళి మరి జ్ఞానాన్ని అందరికీ అందించే. నిజంగా ఆవిడ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మొత్తం చాలా వీక్ అయిపోయినా సరే ఎంతో ఓపిక తెచ్చుకుని మరీ మరీ కష్టమైనా కూడా వెళ్ళి అందరికీ జ్ఞానాన్ని అందించాలి అనేటువంటి తపనతో మరి తిరుగుతుంది అంటే మరి నిజంగా కూడా గ్రేట్ మాస్టర్ అనే మనమంతా చెప్పుకోవచ్చు.
చెప్పుకోవాలి, చెప్పుకోవచ్చు కాదు.
ఆవిడ మీకన్నా great master.
Yes.
Last year we had given Brahmarshi for him. Okay, is our great master. ఏమని చెప్పాలి ఆవిడ గురించి? మాటలు ఉన్నాయా మేడం? మీరు ఏమైనా చెప్తారా?
నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా 3 రోజుల క్లాసు భీమవరం వెళ్ళాను. రాఘవరావు గారు తెలుసు కానీ రాజలక్ష్మి గారు తెలియదు. ఆవిడ వడ్డం చేస్తూ ఉన్నారనమాట. కిందకి వెళ్ళాక మేడం ఎవరు అంటే, అరే ఇందాక వడ్డం చేశారు కదా ఆవిడ. నాకు చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. అంటే మనం ఒక సొంత బిడ్డని ఇంటికి వెళ్తే బిడ్డకి ఎలా అన్నం పెడుతుందో, ఎంత ప్రేమగా పెడుతుందో అలా పెట్టారు ఆ రోజు ఆవిడ. సేవ అంటే ఆవిడ దగ్గర నుంచి నేర్చుకున్నా నేను. సేవ అంటే రాజ్యలక్ష్మి గారే సార్.
మీ సందేశం మా అందరి కోసం.
పూజ్యులైన గురుదేవుల పద్మాలకు నమస్కరిస్తూ, ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ ఇంతటి భాగ్యం నాకు కలగడం చాలా ఆనందకరంగా ఉంది. ఇంకా ఏం చెప్పాలి అంటే, ఫస్ట్ నేను సేవలో నుంచే ధ్యానంలోకి వచ్చానండి. సేవ చేయడానికి కారణం రాఘవరావు గారు, ధ్యానం చెప్పడానికి కారణం బ్రహ్మర్షి Patriji గారు.
ఫస్ట్ రాఘవరావు గారి ఫ్యామిలీ అంతా ఎప్పుడు సేవలోనే ఉండేవారు. ఆ సేవ రాఘవరావు గారు ఇప్పుడు కృష్ణమూర్తి గారు మూల పురుషుడు ఆయనకి. మరి ఆ మనవల్లో రాఘవరావు గారికే ఆయన వారసత్వం వచ్చిందో లేదో, ఎప్పుడు రాఘవరావు గారు సేవ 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 అంటూ హాస్పిటల్ పెట్టడం ఏంటి, మరి నేను ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి 500 మంది స్టూడెంట్స్కి ఫ్రీగా మరి చేతి కళలు అంటారు చూడండి, అవన్నీ నేర్పించేదాన్ని. రాఘవరావు గారు ఏంటి అంటే నేనేం చేస్తానన్నా కాదు అనరు, అది సేవ విషయంలో మాత్రం ఇంకా ప్రోత్సహించేవారు. అందుకని ఒక మహిళా సంఘంలో నేనున్న ప్రెసిడెంట్గా వర్క్ అంతా రాఘవరావు గారు చేసి నన్ను ముందుకు తోసేవారు. అలాగే ఇంట్లో సేవా కార్యక్రమం ఏంటంటే టైలరింగు, పెయింటింగ్లు ఇవన్నీ చేసేవాళ్ళమి. చేస్తే చూడండి, లైఫ్ ఎప్పుడు ప్రమోషన్ వస్తూనే ఉంటుంది ఒక మనం చేసే పనికి. అలా ప్రమోషన్ ఏ సేవ వచ్చిందంటే అది భౌతికపరమైన సేవ, ఇది ఆత్మసేవ. పత్రిగారు వచ్చాక మాకు అర్థమైంది ఏంటి అంటే ఇంకా గొప్పది ఒకటి ఉంది, అది మీరు చేయగలరు అని మాకు నిరూపించడం జరిగింది. ఏంటి అంటే ఈ ఆత్మసేవ. ఈ ఆత్మసేవ ఎప్పుడైతే చేయడం మొదలు పెట్టామో ప్రాపంచిక సేవలో కొంచెం విశ్రాంతి తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఆత్మసేవలో విశ్రాంతి తీసుకోవాలని అనిపించదండి. ఎందుకంటే ఇంతటి సద్గురువు దొరికి మనకి జ్ఞానాన్ని అందించేటప్పుడు ఈ జ్ఞానం మనతోనే అంతమైపోకూడదు. ఈ సద్గురువుని మనం తెచ్చుకున్నాం, కోరి తెచ్చుకున్నాం. అంటే ఈయనతో పుట్టాము అంటే ఈయన కావాలని ఈయనతో పుట్టి ఇంతటి జ్ఞానాన్ని మనం పొంది ఇది మనతోనే అంతమైపోకూడదు, ఇది ఇలా ప్రవాహంలా వెళ్ళాలి అని సార్ని చూసి మనం నేర్చుకున్నాము. సార్ ఏంటంటే ఎప్పుడూ చెప్తూనే ఉంటారు, ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండరు. మరి మనకి మన లెవెల్స్కి, మన ఎనర్జీ లెవెల్కి మనం చేసింది చాలు అని అనుకోకూడదు. నేను ఎప్పుడైనా అలసిపోతే పత్రికాన్ని గుర్తు చేసుకుంటాను అనమాట. ఆయనే అంతలా తిరుగుతుంటే ఆయన 100% తిరిగితే నేను 1% అయినా తిరగకూడదా, తిరగొచ్చు అని చెప్పడంలో ఆనందం ఎంత ఉందో పత్రికాన్ని చూసి నేర్చుకున్నాను నేను. ఆయన నా గురించి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే 2003లో ఈ రాజ్యలక్ష్మి వెళ్ళిపోవలసిందే. ఫైర్ యాక్సిడెంట్లో ఆల్మోస్ట్ ఆల్ డాక్టర్లు అందరూ కూడా చనిపోతుంది అన్నారు. 80% కాలిపోయాను నేను. ఇది పాత వాళ్ళకి కాదు, కొత్త వాళ్ళకి చెప్తున్నాను. మరి డాక్టర్లు అందరూ, మా మరిది కూడా డాక్టరే, చనిపోతుంది అని అందరూ డిసైడ్ చేశారు. మరి ఆ టైంలో పత్రిగారు వెంటనే మరి భీమవరం రావడం, వచ్చి మరి నా దగ్గర ధ్యానం చేసి మేడం తప్పకుండా బతుకుతుంది అని చెప్పడం. మరి బతుకుతుంది అని చెప్పి సార్ ఒక మాట అన్నారు అని ఊరుకోలేదు. నా గురించి చాలా ప్రయత్నం చేశారు, చాలామందికి తెలుసు. ఈరోజు నేను భూమి మీద ఉన్నాను అంటే పత్రిగారే కారణం.
ఇక్కడ మీకు ఒక్కటి, నేను చనిపోతానన్న డాక్టర్ల మాట అయిందా, నేను భూమి మీద ఉంటాను అని చెప్పిన యోగి మాట కరెక్ట్ అయిందా ఒక్కసారి ఆలోచించుకోండి. యోగి నోటి వెంట ఒక్క మాట రాదు, వస్తే దానికి ప్రకృతి సహకరించి ఆ పని జరిగేటట్టు చేస్తుందని నా జీవితంలో నాకు నిరూపణ జరిగింది. ఎందుకంటే ఆ సంవత్సరంలో మరి జాతకాన్ని నమ్మాలా లేదో నాకేం తెలియదు, కానీ 50వ సంవత్సరంలో నాకు మరణం ఉందని నా చిన్నప్పుడే జాతకంలో ఉందట. నాకు తెలియదు అనుకున్నారు, కానీ మా అమ్మ నాన్న నాకు తెలుసు, వినేశాను నేను. కానీ అప్పుడు కూడా చచ్చిపోతానని భయమే లేదు. కనీసం 4 రోజుల ముందు రాఘవరావు గారికి చెప్పాను యాక్సిడెంట్ ముందు, మీ రాజీ వెళ్ళిపోతే మీ పాటలు ఉంటాయిలేంటి అని. కానీ ఆయన పాటలు ఏం కష్టపడకుండా పత్రిసారి నన్ను భూమి మీద ఉంచేశారు. అంటే ఇక్కడ చూడండి పత్రిసారికి ఎంత శక్తి ఉందో. మరి నా జీవితాన్ని తిరిగి భూమి మీద ఇంకా ఉంచి నన్ను ఈ రోజున ఒక గొప్ప వ్యక్తిగా భూమి మీద పరిచయం చేశారు అంటే దానికి కారణం పత్రిగారే. దానికి సహకారం నా భర్త ఇచ్చేవారు. మరి ఈరోజు నేను భూమి మీద ఉన్నాను అంటే నా జీవితం అంతా పత్రిగారి గురించే, ఆయన గురించే చెప్పాలి. జ్ఞానము అంటే జ్ఞానానికి ప్రతిరూపం ఎవరు అంటే ఈ భూమి మీద పత్రిగారే. అందుకని నా క్లాసుల్లో కూడా ఒక పక్క జ్ఞానం ఉంటుంది, ఒక పక్క పత్రిగారు ఉంటారు. ఈ మధ్య రాయకూతురు క్లాస్కి వెళ్తే క్లాస్ చాలా అద్భుతంగా ఉంది, పత్రిగారి గురించి కూడా చాలా అద్భుతంగా చెప్పో తెలియని విషయాలు ఏంటో అన్నారు. అంటే మరి ఇంచుమించుకి ఈ పిరమిడ్ సొసైటీలో 3 సంవత్సరాలు నేను పత్రిగారి దగ్గరుండి ఎన్నో విషయాలు, ఎంతో జ్ఞానం నేర్చుకున్నాను. నా ఇంటర్వ్యూలో కూడా మీరు అందరూ వినే ఉంటారు, అవన్నీ నాకు పత్రిగారు నేర్పినవే. మా ఇంటికి వచ్చి నేను కాలిపోయాక కూడా 2 సంవత్సరాలు ప్రతి నెల వచ్చి 12 1 గంట వరకు జ్ఞానం నేర్పుతూనే ఉండేవారు. అంటే అంతటి గురువు దగ్గర నేను దగ్గరుండి నేర్చుకున్న ఈ జ్ఞానాన్ని నేను ఇంట్లో కూర్చుంటే నాతో అంతమైపోతుంది, నేను బయటకు వచ్చి చెప్తే పత్రిగారు ఇచ్చిన జ్ఞానాన్ని ప్రపంచానికి ఇవ్వడం అవుతుంది అని నా కల. ప్రతి వాళ్ళు ఆయన మాట అంటూ వచ్చేవి ఆణిముత్యాలే తప్పించి మామూలు మాటలు ఒక్క మాట రాదు. పత్రిగారి నోటింట ఒక్క వేస్ట్ మాట రాదు. ఒకవేళ ఆ మాట వస్తే ప్రకృతి అయ్యేటట్టు చేస్తుంది. అది నా అనుభవంలో నేను నేర్చుకున్న విషయాలు. మరి ఎన్నో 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 ఇంకా మనం నేర్చుకోవాల్సినవి ఎన్నో. ఈ జ్ఞాన ప్రచారం చేయడంలో నిరంతరం ఆనందం. మరి 3 days workshop చేస్తున్నామంటే ఆ వర్క్షాప్ అవుతున్నప్పుడు మాకు సంక్రాంతి సంబరాలు 3 రోజులు జరుగుతున్నట్టుంటాయి. అందరి జీవితంలో ఏడాదికి ఒక్కసారి సంక్రాంతి అయితే మా జీవితంలో నెలకి 3 రోజులు సంక్రాంతి. ఆ సంక్రాంతి సంబరాలు ఆఖరి రోజు అందరూ వెళ్ళిపోతుంటే నాకు ఏడుపు వస్తూ ఉంటుంది. అయ్యో పిల్లలందరూ పుట్టిళ్ళకి నుంచి వెళ్ళిపోతున్నారు, అత్తోరింటికి వెళ్ళిపోతున్నారన్నంత బాధ, కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. అంటే జ్ఞానం ఎంత అనుబంధాన్ని పెంచుతుందో.
మీరు ఆలోచించండి. మరి ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చారంటే పత్రిగారి గురించి కానీ, పత్రిగారు ఇచ్చిన జ్ఞానం కానీ, ఈ 10 రోజులు ఎంత అమూల్యమైన విషయాలు వినాలో అన్న తపనతో మరి ఈ చలిలో ఇంత కష్టపడి అందరూ వచ్చారంటే ఆయన నోటి వెంటున్న అమృత వాక్కులు మనందరము వినాలండి. మరి ఈ విధంగా పత్రిగారిని చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. మరి ఇటువంటి గురువుని మనం పొందాము అంటే ఎన్ని జన్మల పుణ్యమో పుణ్యమో. మరి అందరూ ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రతి నిమిషము సార్ చెప్పిన మాటలు ఆచరణలో పెట్టుకుంటూ ఆనందంగా జీవిద్దాం. మరి thank you.
మహిళల గురించి ఏం చెప్పరా?
మహిళా ధ్యాన యజ్ఞం అంటే ఎప్పుడూ అన్నీ చేసినట్టే చేసాం, కానీ పత్రిగారు చాలా తెలివైన వారని మన అందరికీ తెలుసు.
మళ్ళా పత్రి గారి దగ్గరకు వచ్చి
నాది ఒకటంటే అదే వస్తుంది. ఏంటంటే మహిళా ధ్యాన యజ్ఞం అని పేరు మారుస్తే ఇది వెరైటీగా ఏముందని అందరూ జనాలు వస్తారు. మహిళా ధ్యాన యజ్ఞం స్పెషాలిటీ ఏంటంటే కిందటిసారి బ్రహ్మర్షులు ఇచ్చేశారు మగోళ్ళందరికీ. ఈసారి మహిళా యజ్ఞం స్పెషల్ ఏంటంటే లేడీస్ అందరికీ బ్రహ్మ విద్వరిష్ఠులు అని ఇచ్చారు. ఇదే ఈ మహిళా యజ్ఞానికి స్పెషల్ అన్నమాట. ఎప్పుడు పత్రికా ఆధ్వర్యంలో, ఈసారి మేడం ఆధ్వర్యంలో జరుగుతుంది. నెక్స్ట్ ప్రపంచ ధ్యాన మహాసభలకి మేడం 16 ఏళ్ల అమ్మాయిలా పరిగెట్టి వెళ్తారు. పత్రిక చాలా తెలివైన వారని మన అందరికీ తెలుసు. ఏదో కొత్తది ఉంటే కానీ మనం పరుగులు ఎట్టం. ఆ పరుగులు తీయించడానికి లోనున్న వాళ్ళంతా రోడ్ల మీదకి రావడానికి ఇలాంటి వెరైటీలన్నీ చేయిస్తూ ఉంటారు. పత్రిక ఏం చెప్పినా బాగుంటుంది.
మళ్ళా పత్రి గారు
మరి 30 ఏళ్ళ కష్టం మేడం. పత్రికాని పొగిడామంటే, ఇక్కడ పత్రికాని పొగిడామంటే ఇండైరెక్ట్గా మేడంని పొగిడినట్టే. ప్రతి పురుషుడు వెనకాల స్త్రీ ఉంటుంది అంటారు కదా, మేడం త్యాగం ఎంతో త్యాగం చేసి మనల్ని పత్రికారికి ఇచ్చారు మనకి. మరి ఆయన మేడం ఒప్పుకుంటేనే కదా ముందుకు వెళ్ళారు. ఆవిడ చేసిన త్యాగం వల్లే ఇంత మరి ఈ సొసైటీ ఇంత అభివృద్ధి చెందింది. మేడం పునాది పత్రిగారి building. Correct madam.
thank you, thank you very much.
ఆవిడ పట్టుపట్టి పునాది గురించి చెప్పించుకుందండి.
అవునవును కరెక్ట్. మరి చెప్పకపోతే ఏం చేయాలి? ఎంతసేపు పత్రిగారు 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 అంటుంటే మాట్లాడలేదు కదా, మర్చిపోయాను మేడం అంట.
మన గ్రేట్ మాస్టర్ రాజ్యలక్ష్మి గారికి మనము బ్రహ్మ విద్వరిష్ట అని మనం చెప్పుకుంటున్నాము. ఆ పదం గురించి రెండు ముక్కలు చెప్తాను. రెండు ఉన్నాయి, ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము. నేను శరీరం కాదు ఆత్మ అని తెలుసుకుంటే ఆత్మజ్ఞానం, మమాత్మ సర్వభూతాత్మ అని తెలుసుకుంటే బ్రహ్మజ్ఞానం. ఇంకోసారి వినండి, నేను శరీరం కాదు ఆత్మను అని తెలుసుకుంటే ఆత్మజ్ఞానము, నా ఆత్మే అన్ని చోట్ల ఉంది అని తెలుసుకుంటే బ్రహ్మజ్ఞానము. ఆవిడ బ్రహ్మజ్ఞాని. ఆవిడ బ్రహ్మజ్ఞానులలో ఫస్ట్ స్టేజ్ బ్రహ్మ విదుడు, సెకండ్ స్టేజ్ బ్రహ్మ విద్వరుడు, థర్డ్ స్టేజ్ బ్రహ్మ విద్వరీయుడు, ఫోర్త్ స్టేజ్ బ్రహ్మ విద్వరిష్ఠుడు. ఆవిడ బ్రహ్మ విద్వరిష్ట. ఆవిడ హైయెస్ట్ స్టేట్ బ్రహ్మజ్ఞాని. Swamiji, I have to tell you that she was 80% burnt. 80%. Nothing was there. Yet, with her willpower, her faith in her meditation, and her faith in her guides brought her back. I have never seen such a great master. Before she came into meditation, she was doing a lot of social service. She was taking care of many, many women in Bhimavaram, in West Godavari district. But after coming into meditation, she started going everywhere along with her husband and independently to conduct classes and workshops. Everywhere, throughout Andhra Pradesh, nook and corners. Such a great lady, such a great master.